దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధుడైన దేవుని, మహోన్నతుడైన దేవుని, సర్వశక్తి కలిగిన దేవుని వైపు మనం చూస్తూ ఉదయకాలము వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయం 33వ వచనంలో ఒక మాట రాయబడింది. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. నీతిమంతుల నివాస స్థలమును ఆశీర్వదించే దేవుడు. అక్కడ ఇంకొక మాట కూడా ఉంది ముందు వచనము, భక్తిహీనుల ఇంటి మీదికి యెహోవా శాపము వచ్చును, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఇక్కడ రెండు వచనంలో రెండు చూస్తుంటున్నాము. ఒకటి భక్తిహీనుల ఇల్లు, ఒకటి నీతిమంతుల నివాసము. భక్తిహీనుల ఇంటి మీదికి శాపం వస్తుంది, నీతిమంతుల నివాస స్థలం మీదికి ఆశీర్వాదం వస్తుందని దేవుని వాక్యంలో స్పష్టంగా మనము చూడగలుగుతుంటున్నాం. భక్తిహీనులు ఎవరు? దేవుని యందు భయభక్తులు లేక వారి ఇష్టానుసారమైన జీవించేవారు భక్తిహీనులు. దేవుడు అంటే భయము లేదు, వాక్యం అంటే ఇష్టము లేదు, వాక్యానుసారంగా జీవించడం లేదు, వారికి ఇష్టానుసారమైన జీవితాలు జీవిస్తున్న వారు భక్తిహీనులుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. అట్టి వారి కుటుంబాల మీదకి ఏమొస్తుందట? దేవుని యొక్క శాపము వస్తుంది. కానీ నీతిమంతుల గుడారములను ఆయన ఆశీర్వదించే దేవుడు, నీతిమంతుల నివాస స్థలమును ఆశీర్వదించే దేవుడు. అవును, ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదమే కావాలని కోరుకుంటాం, కానీ శాపము కావాలని ఎవ్వరు కూడా కోరుకోము. అవును, నీతిమంతుల నివాస స్థలమును ఆశీర్వదించాలని ఆయన ఇష్టపడుతుంటున్నాడు ఈ ఉదయకాలం. నువ్వు నీతిమంతుడవా? నువ్వు నీతిమంతురాలువా? నువ్వు నీతిగా బ్రతుకుతున్నావా? క్రీస్తు కొరకు బ్రతుకుతున్నావా? యేసు రక్తం ద్వారా కడగబడ్డావా? నీ పాప శాపాలన్నీ కూడా కడిగివేయబడ్డాయా? ఈ దేవుని అనుసరించి, వాక్యాన్ని అనుసరించి నీతిగా నువ్వు బ్రతుకుతున్నావా? యథార్థత నీలో ఉందా? సత్యము నీలో ఉందా? దేవుని మందిరానికి నువ్వు వెళ్ళగలుగుతున్నావా? దేవుని యొక్క వాక్యాన్ని నీ హృదయంలో నాటి భద్రపరుచుకొని దాని వాక్యానుసారంగా నువ్వు బ్రతకడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నావా? పరిశుద్ధాత్మ దేవుని సహవాసం నీలో ఉందా? మరి నువ్వు నీతిమంతుడని ఏ రీతిగా చెప్పుకుంటున్నావు? నీ ఇల్లు ఆశీర్వదింపబడాలని ఆశపడుతున్నావే. నీ ఇల్లు బహుగా అన్నిటితో నింపబడాలని, అష్ట ఐశ్వర్యాలతో నీ ఇల్లు ఉండాలని ఆశపడుతున్నావే. కానీ ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే నువ్వు నీతిమంతునిగా ఉన్నప్పుడు మాత్రమే. నీతిమంతుల నివాస స్థలముల మీదికి ఆయన ఆశీర్వాదాన్ని కుమ్మరించే దేవుడై ఉంటున్నాడు. అవును, మనము ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నాం. మనము లోకములో అందరికంటే ఉన్నతమైన స్థితిలో ఉండాలని ఆశపడుతుంటున్నాం.
అన్నీ మనకు కావాలని ఇష్టపడుతూ ఉంటున్నాం. ఎవరికి ఏది తక్కువ కాకుండా మా కుటుంబాలు, మా నివాస స్థలాలు ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశపడుతున్న మనము ఏ రీతిగా ఉండాలి? మనము జీవితకాలం అంతా కూడా దేవుని మీద ఆధారపడి, దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా, ఆయన వాక్యానుసారంగా, ఆయన చిత్తానుసారంగా విశ్వాసము కలిగిన వారమై, నిరీక్షణ కలిగిన వారమై దేవుని వైపు చూస్తూ మనము ఉండేవారిగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనము దేవుని వైపు చూస్తామో, ఎప్పుడైతే జీవము కలిగిన దేవుని మీద ఆధారపడతామో, మన జీవితాలలో అనేకమైన మేళ్లను మనము చూడగలుగుతాం. అవును, నీతిమంతులు ఇహలోక సంబంధమైనవన్నీ కూడా పొందుకోవాలనేదే దేవుని యొక్క చిత్తము. మన ఇల్లు దేవుని సన్నిధితో నింపబడాలి. మన కుటుంబము దేవుని సన్నిధితో నింపబడాలి. మన కుటుంబాలలో సమస్తం ఉండాలి. మన పాపాలు క్షమింపబడాలి. మన శాపాలు క్షమింపబడాలి. క్రీస్తు కొరకైన సాక్షి బిడ్డలుగా మనము నివాసము చేసేవారిగా మనము ఉన్నట్టయితే మన కుటుంబాలను దేవుడు అత్యధికముగా ఆశీర్వదించి బలపరిచిపోయే దేవుడు అన్నమాట. కాబట్టి నా ప్రియమైన వారలారా, నీ కుటుంబము, నీ యొక్క ఇల్లు, నీ పిల్లలు, నీ సమస్తమును ఆశీర్వాదకరంగా ఉండాలంటే మొట్టమొదటిగా నువ్వు నీతిమంతుడిగా ఉండాలి. నీతిమంతులుగా మనము జీవించాలి. యథార్థ కలిగిన వారిగా మనం ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఎవరైనా నీతిమంతులు ఉన్నారంటే నోవాహు నీతిమంతుడిగా బైబిల్ గ్రంథం చెప్తుంది. అవును, నోవాహు నీతిమంతుడే. ఎందుకంటే నోవాహు దేవుని మాటను విన్నాడు. నోవా దేవుని ఆజ్ఞకు లోబడ్డాడు. నోవా దేవుని స్వరము వినగలిగాడు. నోవా దేవుడు చెప్పిన పనిని చేయగలిగాడు. నోవాహు అతని కుటుంబీకులందరూ కూడా నీతిమంతులుగా తీర్చబడ్డారు కదా. వారి కుటుంబం అంతా కూడా మరి ఆ యొక్క లోకంలో మరి 40 పగలు 40 రాత్రులు ప్రచండమైన వర్షాన్ని కురిపిస్తానని దేవుడు చెప్పినప్పుడు నోవాహు దేవుని మాటను నమ్మాడు, విన్నాడు. ఆ రకంగానే అతడు ఓడ కట్టాడు. ఆ ఓడలోనికి ఆయన వెళ్ళాడు. ఆయన కుటుంబం వెళ్ళగలిగింది. ఈరోజు నా ప్రియమైన వాళ్ళారా, నీతిమంతులైన మీరు రక్షణ అనే ఓడలోనికి మీరు రాగలుగుతారా? మీ రక్షణ అనే ఓడలోనికి మీరు వచ్చినప్పుడు మీ కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి. నోవాహు కుటుంబం ఆశీర్వదింపబడింది. జలప్రళయం అయిపోయిన తర్వాత భూమి మీదికి అతని కుటుంబము మాత్రమే మిగిలిపోయింది. ఆయన, ఆయన ముగ్గురు కుమారులు, కోడండ్లు, ఆయన భార్య. మరి చూడండి, ఈ 8 మంది ఆశీర్వదింపబడిన వారిగా మనము చూస్తుంటున్నాం. వీరి కుటుంబాలలో ఆశీర్వాదాలను చూస్తుంటున్నాం. దేవుడు సమస్తాన్ని ఆశీర్వదించాడు. వారి గర్భఫలము, వారి భూఫలము, దుక్కటెద్దులు, వారికి సమస్తాన్ని దేవుడు ఆశీర్వదించాడు. నోవాహు వంశావళిలో నుంచే మనం అందరము కూడా మనం ముందుకు వచ్చాము కదా. మరి ఎద్దిగా నోవాహు నీతిమంతుడిగా ఆశీర్వదింపబడి రక్షింపబడిన వారిగా చూస్తూ వచ్చినాం. ఈరోజు నువ్వు నీతిమంతుడైతే, ఇహలోక సంబంధమైన వాటిని వదిలిపెట్టి రక్షణ ఓడలోనికి నువ్వు వచ్చినట్టయితే, ఆ రక్షణ ఓడలో దేవుడు నిన్ను అత్యధికముగా నిన్ను రక్షించి, నిన్ను ప్రతి ఇహలోక సంబంధమైన వాటి నుండి తప్పించి, ఇదిగో దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదింపబోతూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు చెడును మాని, కీడును మాని, భక్తిహీనతను మాని నువ్వు దేవుని శాపము తెచ్చుకోకుండా నీతిమంతునిగా నువ్వు నివాసము దేవుని సన్నిధిలో నువ్వు ఉంటే నీ నివాస స్థలమును దేవుడు ఆశీర్వదించి నీ నివాస స్థలమును దేవుడు వర్ధలింప చేస్తాడు. కాబట్టి అనునిత్యము నీ కుటుంబంలో నువ్వు నీతిమంతుడిగా బ్రతకాలి, క్రీస్తు కొరకై బ్రతకాలి, దేవునికి సాక్షి బిడ్డగా నువ్వు బ్రతకాలి. అనేకుల ముందు నువ్వు సాక్షి బిడ్డగా నువ్వు నిలబడినప్పుడు అనేకుల ఎదుట దేవుడు నిన్ను హెచ్చించి నీ నివాస స్థలమును ఆయన ఆశీర్వదించి నిన్ను నీ కుటుంబాన్ని ఆయన లేవనెత్తబోతుంటున్నాడు. కాబట్టి ఉదయకాలమున మీరు ఒకవేళ మార్గమును మళ్ళీ ఉన్నట్టయితే, క్రీస్తు మార్గంలో నుండి పక్కనికి వెళ్ళినట్టయితే, యేసయ్యను నమ్మలేక ఇంకా విశ్వాసముతో నువ్వు ఉన్నట్టయితే, లోకానుసారమైన పద్ధతులను, ఆచారాలను నువ్వు ఒకవేళ వెంబడిస్తున్నట్టయితే ఈరోజు మానివేసి క్రీస్తు కొరకై సాక్షి బిడ్డగా నీతిమంతునిగా నువ్వు జీవించినట్టయితే నీతి మంతుని నివాస స్థలమును ఆయన ఆశీర్వదిస్తాడు, ఆయన గుడారములను వర్ధలింప చేస్తాడు. ప్రతిదీ అన్నిటినీ కూడా దేవుడు ఆశీర్వదించి నిన్ను అభివృద్ధిలోకి తీసుకొస్తాడు. ఒకవేళ నువ్వు భక్తిహీనునిగా ఉంటే శాపాన్ని తెచ్చుకుంటావు నీ కుటుంబాన్ని మీద. ఎవరు కూడా కావాలని శాపాన్ని కొని తెచ్చుకోరు కదా. మరి ఒకవేళ నువ్వు అనీతిమంతునిగా బ్రతుకుతున్నావేమో, భక్తి లేక ఉంటున్నావేమో, దేవుని భయము లేక ఉంటున్నావేమో, శాపం నీ ఇంటి మీదకి వస్తుంది. కాబట్టి జాగ్రత్త. రెండు ఒక మార్గాలు నీ ఎదుట ఉన్నాయి. ఒకటి నీతి, ఒకటి భక్తిహీనత. ఏది కావాలి? నీతిగా జీవిస్తావా, భక్తిహీనుడిగా జీవిస్తావా? నీతిగా ఉండి ఆశీర్వాదం పొందుకుంటావా, భక్తిహీనులుగా ఉండి శాపాన్ని పొందుకుంటావా? నిన్ను నువ్వే పరీక్షించుకొని దేవుని సన్నిధిలో ఉదయకాలమున నీ యొక్క ప్రార్థనను దేవుడు వినడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఈ దేవుని సన్నిధిలో నీ తప్పులు ఒప్పుకో. దేవా, నేను నీతిమంతుడు కాదు ప్రభా, నాలో యథార్థత లేదు, నాలో మంచితనము లేదు, ఇదిగో నేను నాకు ఇష్టానుసారమైన జీవితం జీవిస్తుంటున్నా, నా ఇంట్లో సమస్తము ఏది నేనేమి చేసినా ఆశీర్వాదకరంగా లేదు, ఎందుకంటే నేను భక్తిహీనుడిగా ఉంటున్నాను. ఈరోజు నన్ను మీ రక్తంతో కడుగయ్యా, పరిశుద్ధపరచు, నూతనపరచు, నన్ను మార్చు, ఈ నీతిమంతుడిగా నన్ను మార్చు ప్రభువా. నా నివాస స్థలమును ఆశీర్వదించు, నా గుడారములు వర్ధలింపచ్చి నా కుటుంబాన్ని, నా పిల్లలను నువ్వు ఆశీర్వదించు ప్రభువా అని దేవుని పాదాలు పట్టుకొని అడుగుదామా? అడిగితే ఖచ్చితంగా ఆయన చేసే దేవుడు, మాట తప్పని దేవుడు, మాట ఇస్తే సమస్తాన్ని నెరవేర్చే దేవుడు. కాబట్టి ఉదయకాలమున ఆయన నీ గుడారమును, నీ నివాస స్థలమును ఆశీర్వదించాలని సిద్ధంగా ఉంటున్నాడు. మనము మన యొక్క తప్పులను దేవుని దగ్గర ఒప్పుకొని ఆయన రక్తంతో మనల్ని మనము కడుక్కొని శుద్ధీకరించుకొని, దేవా నన్ను సహాయము చేయి ప్రభు అంటే పరిశుద్ధాత్మదేవుడు నీకు సహాయము చేస్తాడు. పరిశుద్ధాత్మదేవుడు సహాయము చేసి నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ఒక్కసారిగా మనము మన హృదయాలను తెరిచి యేసయ్యను, పరిశుద్ధాత్మను ఆహ్వానిద్దాం. ఆత్మ లేనివాడు నా వాడు కాదంటున్నాడు. ఆత్మ కలిగిన వారికి పరిశుద్ధాత్మ సహాయంతో మనం దేవుణ్ణి అడిగి ఉదయకాలమున మన కుటుంబాలను, మన నివాస స్థలమును ఆశీర్వాదకరంగా మనం మార్చుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.